ఒక తరం కాదు, 30 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం వెనక్కి వెళ్ళింది. ఏ ఒక్క పారిశ్రామికవేత్త వచ్చి ఆంధ్ర రాష్ట్రంలో మేము పెట్టుబడి పెడుతున్నాం అని చెప్పే పరిస్థితి లేకుండా పోయింది. చివరికి మన రాష్ట్రంలో పెట్టాల్సిన పెట్టుబడులు ఒరిస్సాకి వెళ్ళిపోయినాయి. ఒరిస్సా ఈనాడైనా ఊహించామా ఆంధ్ర రాష్ట్రంతో ఒరిస్సా పోటీ పడుతుందని? అంటే శాశ్వతంగా ఉద్యోగాలు ఉపాధి కావాలంటే పక్క రాష్ట్రాలకు వెళ్ళాల్సిన పరిస్థితి మళ్ళీ వచ్చేసింది. సంక్షేమ అభివృద్ధిలో ఎవరు నంబర్ 1 అని వాళ్ళు ఆలోచిస్తే మంగళగిరి వైపు చూసే విధంగా మన మంగళగిరి నేను అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. ఒక లాటరీ కింగ్ నుంచి జగన్ గారి పార్టీకి డబ్బులు వచ్చినాయి తను 160 crores. So గంజాయి డబ్బులు, మద్యం డబ్బులు, ఇప్పుడు లాటరీ డబ్బులు. ఇంకా అలాంటి వాళ్ళని గెలిపిస్తే ఎలా మన భవిష్యత్తు ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించాలి. కేజీ నుంచి పీజీ కరికులం కూడా రీవ్యాంప్ చేయాల్సిన అవసరం ఉంది. పాదయాత్రలు నేను పదే పదే అది చెప్పాను. కరికులంలో ప్రధానంగా మహిళల్ని గౌరవించాలి, మహిళలకు పెద్దపీట వేయాలి అనేది మనం చెప్పాలి. ఎందుకంటే ఈ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడు లేని విధంగా మహిళలపైన దాడులు కూడా పెరిగినాయి. సో కరికులంని బాగా బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. కరికులం అంటే కేవలం మ్యాథ్స్ కాదండి, సైన్స్ కాదు, సోషల్ రెస్పాన్సిబిలిటీ, సివిక్ రెస్పాన్సిబిలిటీ రావాలి. అమ్మ, తాడేపల్లి పట్టణంలో ఎప్పుడు లేని విధంగా గంజాయి దొరుకుతుంది. ముఖ్యమంత్రి గారి ఇంటి చుట్టూ గంజాయి దొరుకుతుంది. అక్కడ నేను హామీ ఇచ్చా, మన ప్రభుత్వం ఏర్పడిన మొదటి 100 రోజుల్లో గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మేము తీసుకుంటాము. గంజాయి మత్తులో ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కన మర్డర్ జరిగింది. గంజాయి మత్తులో ముఖ్యమంత్రి గారి ఇంటి పక్కన స్కూటర్లు ఇట్లా పార్క్ చేస్తే తగలబెట్టారు. తను మొదటి 100 రోజుల గంజాయికి నేను ఫుల్ స్టాప్ పెడతాను.